అందరికీ నమస్కారం. తెలియజేయనిది ఏమనగా ఆసరా పెన్షన్లకు ఈ యొక్క అక్టోబర్ నెలకు సంబంధించి కానివ్వచ్చు, నవంబర్ నెల ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఆలస్యంగా వెలుగులోకి అయితే రావడం అయితే జరిగింది. పత్రిక ప్రకటన కూడా విడుదల చేసిన జరిగిందనమాట. మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇక్కడ నేను మీకు చదివి వినిపిస్తాను అనమాట. ఇక్కడ మనకు అఫీషియల్ కన్ఫర్మేషన్ కూడా విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. ఇందు మూలంగా తెలంగాణ వివిధ రకముల చేయూత ఆసరా పెన్షన్లు అనగా వృద్ధాప్య పెన్షన్ కానివ్వచ్చు, వితంతు వికలాంగుల చేనేత, కల్లుగీత మరియు ఒక ఒంటరి మహిళ పెన్షన్లు పొందుతున్న వారందరూ కూడా పెన్షన్దారులు పత్రిక ముఖంగా తెలియజేయనగా ఏమనగా తేదీ ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు బట్వాడ పోస్టల్ శాఖ నల్గొండ గారు అయితే తెలియజేసినందుగా ఇటు విషయాన్ని గమనించి పెన్షన్దారులందరూ కూడా ఈ యొక్క పెన్షన్ వచ్చేసి పొందవలసిందిగా కోరినట్లయితే తెలుస్తుంది అన్నమాట, కోరినట్లయితే తెలుస్తుంది. సో అందరూ కూడా చాలా వరకు అయితే పెన్షన్లకు సంబంధించి కూడా చాలామంది అయితే ఈ యొక్క డబ్బులకు సంబంధించి కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. చాలా వరకు అయితే వితంతులు కానివ్వచ్చు, వికలాంగులకు కానివ్వచ్చు, టాబ్లెట్స్కి అయితే ఇబ్బంది అవుతుందన్నమాట. అసలు రాష్ట్ర ప్రభుత్వం అనేది ఇప్పటివరకు చూసుకున్నట్టయితే పెన్షన్లకు సంబంధించి కూడా ఇంత ఆలస్యంగా ఎందుకు ఇంత ఇర్రెస్పాన్సిబుల్ ఉందో అర్థం అవ్వట్లేదు అనమాట. సో ఇప్పటికే చాలామంది అయితే పెన్షన్దారులు అందరూ కూడా చాలా వరకు అయితే ఆగ్రహంతో ఉన్నారు. ఎందుకంటే ఇవ్వాల్సిన పెన్షన్ అనేది ఇస్తలేరు, ఇంకా పెన్షన్ అనేది వీళ్ళు పెంపు చేస్తారు. వీళ్ళు ఇచ్చే ఏదైతే మనకు నాలుగు వేల పదహారు రూపాయలు కానీ ఇవ్వచ్చు, ఆరు వేల పదహారు రూపాయలు కానీ ఇవ్వచ్చు. ఎన్నికల్లో ఆరు ఆ యొక్క ఆరు గ్యారెంటీలు అయితే హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలుసు. సో అందులో ఆసరా పెన్షన్ సంబంధించి కూడా హామీ ఇచ్చారన్నమాట. మొన్న జరిగిన ఈ యొక్క జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా ఎక్కడ కూడా చూడండి, ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి అయితే మనం ఖచ్చితంగా అమలు చేస్తామన్నట్టే మాట్లాడినట్లయితే తెలుస్తుంది అన్నమాట. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా వరకు అయితే ఈ యొక్క మనకు బహిరంగ సభలు కూడా అంటే ఈ యొక్క చూసుకున్నట్టయితే బస్తీ బస్తీ తిరుక్కుంటా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి కూడా స్పందించినట్లయితే తెలుస్తుంది అన్నమాట. సో మరి ఇప్పటికే మనకి ఒక ప్రకటన కూడా విడుదల చేసినట్లయితే తెలుస్తుంది. ఇప్పటివరకు చూసుకున్నట్టయితే ఆసరా చేయూత పెన్షన్లకు సంబంధించి నెల నెల డబ్బులు అనేవి అయితే చాలా వరకు అయితే ఆలస్యంగా వచ్చేసి కూడా ఖాతాలో జమ కావడం అయితే జరుగుతుంది. ఇలా ఎందుకు జరుగుతుంది? చాలామందికి అయితే ఈ నెల పడవలసినవి మళ్ళీ వచ్చే నెల ఎండింగ్లో పడుతున్నాయి అన్నమాట. చాలా వరకు అయితే ఈ యొక్క తీవ్ర నిరాశతో ఉండడం అయితే జరిగిందన్నమాట. పెన్షన్దారులందరికీ కూడా తప్పకుండా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఈ యొక్క వీడియో వచ్చేసి కూడా తప్పకుండా వచ్చేసి ఫ్రెండ్స్ అందరికీ కూడా, మీ యొక్క తోటి స్నేహితులందరికీ కూడా, పెన్షన్దారులందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అక్టోబర్ నవంబర్ నెల సంబంధించి పెన్షన్ అనేది కూడా నిధులు సంబంధించి కూడా మనకు ఒక జిల్లాకు సంబంధించి కూడా నల్గొండ గారు అయితే తెలియజేయ తెలియజేయడం జరిగిందనమాట. సో పెన్షన్దారులందరూ కూడా గమనించి సో ఒకసారి అయితే మీ యొక్క ఖాతాలో వచ్చేసి కూడా చెక్ చేసుకోండి. మనకి యొక్క అఫీషియల్ కన్ఫర్మేషన్ వచ్చేసి ఇప్పుడే ఇప్పుడే ఈ యొక్క చూసుకున్నట్టయితే వెలుగులోకి అయితే రావడమే జరిగిందనమాట. ఇప్పుడిప్పుడే అందిందనమాట. సో ఓకే, తప్పకుండా వచ్చేసి పెన్షన్దారులందరూ కూడా తప్పకుండా పెన్షన్ డబ్బులు అనేవి కూడా మీ యొక్క ఖాతాలో జమ కావడమే జరుగుతుంది. ఈ నెల ఇరవై నాలుగు నుండి వెళ్ళి ముప్పై తారీఖులో అన్నమాట ఖచ్చితంగా క్రెడిట్ అయితే అవుతాయి అన్నమాట. సో ఎవరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు. సో ఒకసారి మీ యొక్క డబ్బులకు సంబంధించి కూడా పడ్డాయో లేదో ఒకసారి అయితే తెలియజేయగలరన్నమాట. తప్పకుండా వచ్చేసి కామెంట్ రూపంలో తెలియజేయగలరు. సో ఓకే, మళ్ళీ కలుసుకుందాం.